అందరికీ నమస్కారము. ఈరోజు ఉదయం ఆరు గంటలు నిద్ర లేసినాను. తెల్లగా తెల్లారిపోయింది. ఏం దేవుడా ఇంత లేటుగా లేసినాను అన్నాను. ఇంకా మనం ముందే నడసలేము కదా, బిరిబిరా నిదానంగా అయిపోయింది. ఈరోజు చాలా లేట్ అయిపోయినాయి పనులన్నీ. చే బిరిబిరా పా ఇంకా శివదర్శనం హారతి కన్నా పోదామని చూస్తే హారతి టైం కానీ అయిపోయింది. సరేలే అనేసి శివుని దర్శనం చేసుకున్న, ఫోన్ కానీ తీసుకోవడం మర్చిపోయినా. ఆ ఫోన్లో ఈరోజు ఫోటో పెట్టే కానీ ఇంకా నేను మర్చిపోయినాను ఈ యాత్రంలో. సరేలే అనేసి నిన్న హారతి ఇస్తా అంటే అది కొంచెం తీసినాను, అది పెడతాను, శివదర్శనం చేసుకోండి. ఈరోజు వేసిన నేను ముగ్గులు, మళ్ళీ వచ్చేసి మనము దోశ వేసుకున్నాము, అది కానీ చూపిస్తాను. అంతకుముందు కొంచెం చెప్తాను. ఏమంటేనా, రేపు ఎనిమిదో తారీఖు మా ఇంటి దగ్గర శివాలయం ఉందన్నా కదా, చాలా అద్భుతంగా శివపార్వతుల కళ్యాణం చేస్తున్నారు. చా ఏర్పాట్లు కానీ చాలా బాగా చేస్తున్నారు. అన్నదానం ఉంటుంది, గ్రామోత్సవం ఉంటుంది. మీకు అడ్రస్ చెప్తాను రేపు మర్నాడు, వీలైన వాళ్ళు రండి. మళ్ళీ తర్వాత వచ్చేసి మనం దోశలోకి వెళ్దాం. ఇప్పుడు పిల్లలు వచ్చేసి దోశలు అయితే బాగా తింటారు, కానీ అది మనం బలంగా చేద్దామని మనం తల్లిగారు కొంచెం తెలివితో చేద్దాము. ఏం చేద్దామంటే ఆకుకూరలతో చేద్దాము. ఈ అమ్మ అన్నపూర్ణేశ్వరి ఏం అక్క వంటింట్లో పెట్టిందని చాలామందికి డౌట్లు వస్తూ ఉంటుంది. అమ్మవారి గురించి కొంచెం మాట్లాడుకున్నాం వీడియోలో. అమ్మ వచ్చేసి తిరుపతిలో వేరే వాళ్ళు హోటల్లో పెట్టిండ్రి. నేను కొంచెం అట్లాంటివన్నీ ఎక్కువ అడుగుతాను. హాస్పిటల్ పోయినప్పుడు వాళ్ళని అడిగినాను, అక్క ఎందుకు అక్క అన్నపూర్ణేశ్వరిని పెట్టినారంటే మనం వంట చేసే తాంది పెడితే చాలా మంచిది అన్నారు. మనకెప్పుడు ఇంట్లో తినడానికి లోటు లేకుండా ఉంటుంది అని అన్నారు. అందుకు మంగళ శుక్రవారాల్లో దీపారాధన చేసుకుంటా, రోజు ఒక పుష్పం పెట్టుకొని నమస్కారం చేసుకుంటాను. ఇంకా తర్వాత దోశలేకి వెళ్దాము. అది పాలకూరను మెంతాకు అంటారు, కొన్ని ప్రాంతాల్లో పలకలాకు అంటారు, మెంతి కూర అంటారు. ఇంకా అది పక్కన పెట్టేసి అదంతా బాగా శుభ్రం చేసుకొని చిన్నగా తరుక్కున్నాను పాలకూర మెంతి మెంతి కూర. అది అది వచ్చేసి సాల్టు, తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్, క్యారెట్, పుదీనా, కొత్తిమీర, ఇవి వచ్చేసి దాంట్లోకి సాల్ట్ వేస్తా. మనము పిండిలోకి వేసింటాం కదా, అందుకు కొంచెం లైట్గా వేస్తా సాల్ట్. అది పచ్చిమిర్చి, మళ్ళీ వచ్చేసి ఆనియన్. ఆనియన్ ఎన్ని కావాలో అన్ని వేసుకోండి, ఎవరు ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు వేసుకోండి. మళ్ళీ క్యారెట్ తీసుకో, క్యారెట్ అంతే ఒక గుప్పెడంతా, నేను నా చేతి గుప్పెడు వేస్తాను. మరి ఇంకా కొంచెం ఎందుకు అక్క తీస్తుంది అనుకోవద్దు, అది నేను అన్ని ఆకుకూరలు అది కలుపుకొని అది చూపిస్తాను మీకు.
పుదీనా వచ్చేసి అంతా వేసేస్తాను. పిల్లలు పెద్దలు ఆకుకూరలు తినాలా తినాలా అని డాక్టర్లు చెప్తారు కదా, ఈ విధంగా కానీ మనం బాగా తినచ్చు. దీనిలో వల్ల కానీ మనకు బాగా మంచిది అని అనుకుంటాం. మనం దోశ తినబుద్ధి అవుతుంది మనకి, ఇది తినాలన్న ఇది తినబుద్ధి కాదు. దీన్ని ఇట్లా కలుపుకొని కానీ టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసుకోండి, చేసుకొని మీరు తినండి, చూడు అక్క బాగా చెప్పిందని అనుకుంటారు. అది బాగా కలసలేదనేసి నేను ఒక తట్ట తీసుకున్న, ప్లేట్ అంటారు, పళ్ళెం అంటారు దాన్ని, ఒక్కొక్క ప్రాంతంలో ఒక విధంగా అంటారు. దాన్ని వచ్చేసి బాగా అంతా కలిపేస్తాను. ఇంకా జీలకర్ర వేసుకోవచ్చు, నేను మర్చిపోయినాను, జీలకర్ర కానీ నేను వేస్తాను. నేను ఈరోజు వేయడం మర్చిపోయినాను, వేసుకోండి చాలా బాగుంటుంది. మనకు మెంతి కూర తింటే కళ్ళు బాగా కనిపిస్తాయి అంటారు. పాలకూర వల్ల కానీ ఏ విటమిన్ వస్తుంది, బాగా నీరు శాతం ఉంటుంది, కిడ్నీలో వాళ్ళు తినకూడదు అంటారు. అది ఎవరెవరి ఆరోగ్యాన్ని బట్టి వాళ్ళు ఆకుకూరలు ఎంచుకొని తినచ్చు. ఆకుకూరలు కొంచెం రేటు తక్కువ, అందరూ తినచ్చు, చాలా మంచి బెనిఫిట్ ఉంటాయి దానివల్ల. అంతలోపల సామాన్లు కానీ రెండు గిన్నెలు ఉంటే అక్కడ కడిగేసి పక్కన పెట్టేద్దాంలే అనేసి కడిగేస్తాను. ఆకుకూరల వల్ల, జీలకర్ర వల్ల బాగా ఆకుకూరలు తింటే మోషన్ అవుతుంది. అట్లాంటివన్నీ డైలీ మనం వాడే ప్రతి ఒక్క ప్రతి ఒక్క దాంట్లోనూ అట్లాంటివన్నీ వేసుకొని బాగా తినండి. మీకు కానీ దా దీనివల్ల చాలా ఫలితాలు ఉంటాయి. నేను వాడినా కాబట్టి మీకు చెప్తాను, నాకైతే వేరే విషయాలు తెలియదు, నేను వాడినా కాబట్టి తెలుస్తుంది. ఇంకా పిల్లలు ఉండరు కాబట్టి పిల్లలు వచ్చినప్పుడు ఇట్లాంటివన్నీ ప్రయోగాలు మమ్మీ అంటాడు మా చిన్నోడైతే, మేడం చేతు మేడం అంటారు. నాన్న ఒక్కటి తిన్నానా ఈరోజు, రేపు ఇంకొకటి తిను, మామూలు ప్లెయిన్ దోశలు వేసిస్తానని బంగపోతాను. ఏం చేద్దాం, తప్పదు కదా మనకు. తర్వాత లైటర్ తీసుకొని స్టవ్ వెలిగించేసి మీకు రెండు పెనాలు ఈరోజు చూపిస్తాను నేను. ఇంకా నాన్ స్టిక్ పెనంగానే ఉంటుంది కదా, ఇప్పుడు ఈ నా దగ్గర ఉండే పెనాలు రెండు పెనాలు చూపిస్తాను మీకు. అది వచ్చేసి స్టవ్ కొంచెం వేడి ఎక్కువ కాకుండా, నాకెందుకో గుంత వచ్చింది మధ్యలో, అది మాడుతుంది. అది మాడకుండా అది వేస్తే ఏమన్నా అనేసి వేస్తా. ఈ పక్క రేక్ వేసేసి పెనం పెట్టేస్తాను. ఈరోజు రెండు పెనాలు చూపిస్తాను కదా, మరి ఇంకొకసారి వచ్చేసి నాన్ స్టిక్ది కానీ చూపిస్తాను. ఒక్కొక్కసారి పిల్లలు నాన్ స్టిక్ మీద మసాలా దోశ కావాల మాకు అంటారు, అప్పుడు అది వేసిస్తాను, తప్పదు. అది ఏ వాడల్లా ఇది వాడల్లా, సాధ్యం ఉన్నంత వరకు అట్లాంటివి వాడకుండా చూస్తాను. ఇంకా తప్పదు అన్నప్పుడు వాడతాను, ఇంకా తప్పదు కదా. అక్క ఏంది ప్లేట్ తీసుకుంది అనుకుంటున్నారు, నేను టిఫిన్ తినేది చూపిస్తాను. క్యారెట్ వేసుకుంటా కొంచెము, కొన్ని ఆనియన్స్ ఇప్పుడు తరిగినా కదా అది దాంట్లో కొన్ని తీసినాను. మళ్ళీ ఇప్పుడు ఆకుకూర పచ్చిదే తింటా నేను, ఏదైనా తినేది నేర్చుకున్నాను ఈ మధ్య. అందుకే లేయడం లేయడమే బాత్రూంలో పరిగెత్తాల నాకు.
డైజెషన్ అనేది చాలా బాగా అవుతుంది నాకైతేనా. అప్పుడైతే అసలు చాలా ఇబ్బంది పడతా అంటే. మళ్ళీ అరటి పండ్లు రెండు అరటి పండ్లు తీసుకొని ఈరోజు నా టిఫిన్ అది. ఇంకా కొంతమంది దాంట్లోకి తేనె వేసుకుంటారు, జీలకర్ర పౌడర్ వేసుకుంటారు, కొంచెం మిరియాల పొడి, తినలేని వాళ్ళు కొంచెం సాల్ట్ కానీ. ఇంకా తర్వాత పెనం పెట్టేసి దోశ వేసేసినాను. అది కొంచెం వేసేది చూపిలా తీయడం మర్చిపోయినాను. ఒక్కొక్కసారి పెనం లేకోకుంటేనా ఆనియన్ ఒకసారి ఏదో ఒక దానికి చెక్కొనేసి దాన్ని ఇట్లా తిక్కినామనుకో, తిక్కడం వల్ల కొంచెం బాగా అవుతుంది, దోశ బాగా లేస్తుంది. అందుకు చూపిస్తాను. కొన్ని పెనాలు రావు చూడు, ఆ పెనాల కోసం చూపిస్తాను. మా పెనం ఏం బాగా వస్తుంది, రాని పెనాలు ఉంటాయి చూడు, అట్లా ఆయిల్ వేసేసి పెనం తిక్కినామనుకో బాగా వస్తుంది. మా చిన్న బాబు వచ్చేసి నెయ్యి అస్సలు తినడు. మా ఆయనకు వచ్చేసి రెండు మూడు అన్నా నేను వేసిస్తాను నెయ్యి, రెండు వేసిస్తా. అటు తినేది రెండే మా ఆయన, రెండు నెయ్యితోనే వేస్తాను. ఒక పూట నెయ్యితో వేస్తా, మళ్ళీ సాయంత్రము దోశ వేసిస్తా, అప్పుడు ఆయిల్తో వేస్తాను. మళ్ళీ పల్లాపులు నెయ్యే పెట్టి తినకూడదు కదా మనం. ఇప్పుడు మా చిన్న బాబుకు ఆయిల్తో వేస్తాను. దానిపైన వచ్చేసి బాగా ఇది ఇంకా సిమ్లో పెట్టేసి ఇది కాలుతా ఉంటుంది. ఆ పక్క వచ్చేసి ఇట్లా ఆకుకూర అట్లంతా చల్లుకునేది, దాని మీద జీలకర్ర చల్లుకోవచ్చు. ఇంకా కొంతమంది వచ్చి ఎగ్గు తింటారు చూడు, ఎగ్గు వేసుకోవచ్చు. మేము ఎగ్గు ఎగ్గు ఈ నెల తినము, లేదంటే మామూలుగా తింటారు మా వారు, మా పిల్లలు తింటారు, నేను తినను. అప్పుడు వచ్చే ఎగ్ వేసుకోవచ్చు, ఎగ్ వేసుకొని ఆకుకూర వేసుకోవచ్చు. ఇంకా కొన్ని ఆనియన్స్ కావాలని బాబు కోసము ఇంకొన్ని నెయ్యి మేడం అంటున్నాడు, అందుకే వేస్తాను. మా అబ్బాయి ఏం మేడం అంటున్నాడు అంటే, మా అబ్బాయి చిన్నోడు మేడం అంటాడు, మా పెద్దోడు చిట్టి అంటాడు, మా వారు వచ్చేసి హోమ్ అంటారు. మా ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు పిలుస్తారు నన్ను. అన్నీ చెప్తాను నన్ను, అందరి ఇంట్లో జరిగేదే కాబట్టి చెప్తాను నేను. మా ఇంట్లో అట్లా జరుగుతుంది. దోశ అంతా అయిపోయిన తర్వాత తిప్పేసినాం కదా, తర్వాత ఇంకొక నిమిషం పెట్టేస్తే తయారైపోతుంది. ఇటు సైడ్ వేసుకున్న దోశ ఇది మా వారికి, అది మా అబ్బాయికి. ఇది నిదానంగా ఒక్కటి వచ్చేదాకా కొంచెం నిదానంగా తీసుకోవాలి, ఎందుకంటేనే అది కొంచెం ఫస్ట్ టైం ఇవన్నీ ఆకుకూరలు ఇవన్నీ వేయడం వల్ల కొంచెం కొంచెం మనం సల్పాగాళ్ళ దోశలు అంటాం, మందంగా వేస్తే టక్కమని లేస్తాయి. కానీ సల్పాగా ఉండడం వల్ల కొంచెం ఒక్కటి దోశ ఈజీగా లేసిందనుకో బాగా వచ్చేస్తుంది నీట్గా. ఒక దోశ మా వారికి, ఒకటి మా అబ్బాయికి, ఇద్దరికి. మీకు రెండు పెన ఒకే పెనం మీదే వేస్తాను, కానీ మా అబ్బాయి నెయ్యి తినడు కాబట్టి ఆ పెనం కొంచెం నెయ్యి పొరపాటు అయినా కానీ పక్కకు పెట్టేస్తాడు. ఇంకా ఆ దోశ తిన నేను తిన్నా అంటే తిన్ను మేడం అంటాడు. అందుకనేసి అట్లా అది తయారైపోయింది. ఇదిగో ఈ విధంగా ఉంటుంది. మనము మరొక వీడియోలో కలుద్దాము. ఏమైనా తప్పులుంటే క్షమించండి. అందరికీ నమస్కారం.